ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. మా ఛానల్కి స్వాగతం. ఈ రాశి వారికి ఈ 3 రోజుల్లో చక్కగా కలిసి వస్తుంది అనే విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ తులారాశి వారికి జూన్ 6, 7, 8 తేదీల్లో రాబోతున్నటువంటి అదృష్టం ఏమిటి అంటే, ఈ స్త్రీ కారణంగా ఈ రాశి వారు జీవితంలో ఏ సంఘటనలు ఎదుర్కోబోతున్నారు, అలాగే ముఖ్యమైనటువంటి కొన్ని చిన్న చిన్న పరిహారాలు, ఇవన్నీ కూడా ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ తులారాశి వారు ఎప్పుడూ తప్పుగా ఆలోచించరు, అలాగే తప్పు మాటలు మాట్లాడరు. ఒక విషయం గురించి పూర్తిగా తెలుసుకున్నాక మాత్రమే అది వ్యక్తి గురించైనా ఏదైనా పనికి సంబంధించిన అంశమైనా ఒక నిర్ణయానికి వస్తారు. ఆ వ్యక్తి ఏదైనా అనగానే మాటలు అనటం కానీ లేదంటే వారి గురించి పూర్తిగా తెలియకుండా ఈ వ్యక్తిని కూడా ఎప్పుడూ కూడా దూషించారు. అలాగే ఎవరినీ కూడా అనవసరంగా ఎలాంటి మాటలు అనడం కానీ చెయ్యరు. ఈ రాశి వారికి కోపం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ రాశి వారికి డబ్బు చేతికి అందుతూ ఉంటుంది. అలాగే ధన సమస్య అనేది కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది. ఇబ్బంది పెట్టినప్పటికీ వీరికి భగవంతుడి అనుగ్రహంతో ఏదో ఒక రూపంలో తప్పకుండా వీరికి ఆ దేవుడు ఆదుకునే విధంగా తోడ్పడతాడు. ఇప్పటి వరకు అన్ని విధాలుగా అంటే వీరికి దైవానుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. ఈ రాశి వారు ఎప్పుడూ కూడా కష్టాల గేవిలో పడిపోయి ఉంటారు చెప్పుకోవచ్చు. కానీ కొన్నిసార్లు భక్తి శ్రద్ధ అనేవి లేనప్పుడు మరియు మనం చేసే కొన్ని కొన్ని చిన్న చిన్న పొరపాట్ల వల్ల కష్టాలు కొని తెచ్చుకునే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ తులారాశి వారు ఎవరైనా ఏదైనా చెప్పినప్పుడు అంతగా ఈజీగా నమ్మరు. వీరు కళ్ళతో చూస్తే తప్ప. ఎప్పుడూ కూడా ఉత్సాహంగా ఏదో ఒక పని చేస్తూ ఉంటారు. ఈ తులారాశి వారు మంచి తెలివితేటలను కలిగి ఉంటారు. ఈ రాశి వారు ఆలోచన నైపుణ్యాలను కలిగి ఉంటారు. ఎప్పుడూ కూడా కొత్త కొత్త విషయాలు ఆలోచిస్తూ ఉంటారు. అయితే ఈ రాశి వారికి ఈ 3 రోజులు కూడా చాలా అనుకూలంగా ఉంది. ఈ రాశి వారు పిల్లలను పెంచే పద్ధతిలో కూడా చాలా క్రమశిక్షణలో ఉంటుంది. ఈ రాశి వారికి 3 రోజుల్లో ఒక స్త్రీ వల్ల వీరికి మంచి జరిగే అవకాశం ఉంది. ఆ స్త్రీ ఎవరో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఈ వీడియోను చూడండి. ఈ 3 రోజుల్లో మీరు శుభ ఫలితాలను అందుకుంటున్నారు. అదేవిధంగా మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అన్నీ మీకు అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా కొన్ని చిన్న చిన్న సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అయితే ఎవరికీ చెప్పుకోలేక ఇబ్బంది పడుతూ ఉంటారు. అయితే కూడా మీరు దైవారాధన చేయడం వలన వాటిని తప్పించుకోవచ్చు. ఈ నెల 8వ తేదీ మీకు చాలా అనుకూలంగా ఉంది. దైవ దర్శనం చేసుకునే అవకాశం ఉంటుంది. భగవంతుని ఆరాధన అనేది ఈ నెల 8వ తేదీ చాలా అనుకూలంగా ఉంది. బంధువుల ఇంటికి వెళ్తారు. అలాగే పరిచయాలు పెరిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ సమయంలో వారికి వృత్తి వ్యాపారాల్లో మంచి మార్పులు అనేది వస్తుంది. బంధుమిత్రులతో కొన్ని కొన్ని చిన్న సమావేశాలకు హాజరవుతారు. కుటుంబ విషయాల్లో కూడా చిన్న విషయాన్ని కూడా దీర్ఘంగా ఆలోచిస్తారు. కాబట్టి ఈ సమయంలో ఎక్కువగా ఆలోచించడం మానుకోవాలి. అదేవిధంగా ఎవరైనా కొత్తగా పరిచయం అయిన వ్యక్తి కానీ, బంధువుల మిత్రులు కానీ ఏదైనా ఒక విషయం అంటే దాని వెంటనే స్పందించే మనస్తత్వం కలిగి ఉంటారు. అంటే కోపం ఎక్కువగా ఉంటుంది. అంతేకాదు, ఇంతకుముందు ఎవరైతే ఎందుకు పనికిరావు అని అవమానించారు వారి నోటితోనే మిమ్మల్ని శబాస్ అనిపించుకునే ఆలోచన ప్రవర్తన ఉంటుంది. కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు అంటే అది కేవలం మీ కోపం వల్లే. అది ఎందుకు అంటే తన కోపమే తన శత్రువు అనే సామెత వినే ఉంటారు. మీరు ఏదైనా మాట్లాడేటప్పుడు ఈ సామెతను గుర్తుపెట్టుకోవాలి. కుటుంబ సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. బంధుమిత్రులలో గొడవలు కూడా ఏర్పడతాయి. కాబట్టి ఈ సమయంలో కొన్ని విషయాలు చూసి చూడనట్టు ప్రవర్తించాలి. కాబట్టి ఫ్యూచర్లో మీరు తలదించుకోవాల్సిన అవసరం ఉండదు. ఇలా చేసినట్లయితే మీ బంధువులలో కానీ మీ స్నేహితులతో కానీ ప్రేమానురాగాలు పెరిగే అవకాశం ఉంటుంది. ఈ రాశి వారు ఎవరైతే ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారో ఈ సమయంలో వారికి తగ్గుముఖం పడుతుంది. ఈ 7వ తేదీ పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కూడా మీ పనుల్లో మీరు చాలా బిజీగా ఉంటారు. మీ సొంత వ్యాపారం ఏదైనా చేస్తూ ఉన్నట్లయితే చాలా అంటే చాలా అనుకూలంగా ఉంది చెప్పుకోవచ్చు. సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. అది వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా కానీ లేదా మీ పిల్లల భవిష్యత్తుకు సంబంధించిన నిర్ణయం కానీ ఏదైనా సరే ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకుంటారు. ఈ రోజున మీకు డబ్బు చేతికందే అవకాశం ఉంటుంది. అయితే ఈ రాశి వారికి ఒక స్త్రీ వల్ల ఈ సమయంలో మంచి జరిగే అవకాశం ఉంది. అయితే ఈ రాశి వారికి ఒక స్త్రీ వల్ల ఈ సమయంలో మంచి జరిగే అవకాశం ఉంది. ఈ స్త్రీ వల్ల జీవితం మారుతుంది. మీ జీవితం ఇంకా చాలా ఎదుగుదలను చూస్తారు. మీ ఈ 3 రోజులు ఎక్కడా కూడా మీరు ఇబ్బంది పడే పరిస్థితులు కలిగించట్లేదు. ఇక ఈ సమయంలో ధనానికి సంబంధించిన ఎటువంటి సమస్యలు ఉండవు. ఆ స్త్రీ వల్ల మీకు చాలా మేలు జరుగుతుంది. ఆ స్త్రీ వల్ల మీకు లక్ష్మీదేవి తోడు ఉన్నట్టు తెలుస్తుంది. ఈ సమయంలో మనం లక్ష్మీదేవిని పూజించడం వలన మనకు లావాదేవీలు ఏవైనా పెండింగ్లో ఉన్నట్టయితే అవి మనకి కావాల్సిన సమయానికి మనకు తోడవుతాయి. అయితే ఈ రాశి వారికి విద్యార్థులైనా, ఉద్యోగంలో ఉన్న వారైనా, వ్యాపారస్తులైనా వారి వారి రంగంలో వారు పైకి ఎదుగుతారు. ఖాళీ సమయంలో శ్రీ మహాలక్ష్మి నామస్మరణం చేసుకోవడం మంచిది. ఆమె అనుగ్రహం ఉంటే ఏదైనా చాలా సులువుగా బయటపడవచ్చు. భగవంతుని అనుగ్రహం ఉంటే ఏ సమస్య నుండైనా బయటపడవచ్చు. ఈ వీడియోలో ఒక స్త్రీ వల్ల మనం ఈ 3 తేదీల్లో అనేక సమస్యల నుంచి బయటపడుతున్న అదేవిధంగా స్త్రీ వల్ల మనం ఒక అదృష్టాన్ని పొందబోతున్నాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మా